నమస్కారం. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఇక్కడ ప్రతి కథ మీకు ఒక కొత్త అనుభూతినిస్తుంది, మీ మనసుకు ఒక కొత్త ప్రయాణం. రండి, మనం కలిసి ఈ కథల లోకంలోకి అడుగు పెడతాం. ఈరోజు ప్రముఖ రచయిత బి వెంకట మనోహర్ బాబు రచించిన అత్తాకోడళ్ళు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధంలో ఆగస్టు 1, 2004న ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళ్దామా? టైము పావు తక్కువ 10 అయింది. వరండాలో కూర్చుని దివ్య ఇంకా రాలేదేమిటా అని ఆలోచిస్తున్నాను. ఒకవేళ ఒంట్లో బాగోలేదేమో, లేవలేకపోయిందేమో. అదే నిజమైతే మరి భార్గవ్ ఏం చేస్తున్నట్టు? నాతో ఒక్క మాటైనా చెప్పొద్దా? ఆలోచిస్తూ ఉంటే నాకు వాడి మీద గొంతు దాకా కోపం వచ్చింది. నా ఆలోచనలా సాగుతుండగా కైనటిక్ హోండా మా సందులోకి రావడం చూశాను. ఆలోచనలు పటాపంచలవగా విప్పారిన మొహంతో, అమ్మా దివ్య ఏమిటింత ఆలస్యం అంటూ వడివడిగా మెట్లు దిగుదామని రాబోతున్నాను. ఇంతలో దివ్య, ఎన్నిసార్లు చెప్పానమ్మా నీకు ఇలా స్పీడ్గా రావద్దని, నేను వస్తానుగా అంటూ దాదాపు పరిగెత్తున్నట్లుగా నాకు ఎదురొచ్చింది. ఎందుకే, టైం అయిపోతుందిగా, అయినా కింద నుంచి చూసావుగా, మళ్ళీ పైకి వచ్చి ఏం మాట్లాడాలట, త్వరగా వెళ్ళు, ఆలస్యం అయితే మీ బాస్ మళ్ళీ నానా రగడా చేస్తాడు అన్నాను. ఏడిశాడు, తిడితే నాలుగు తిట్లేగా, తిట్టని, అయినా నిన్ను ఒక్కసారన్నా సరిగ్గా చూడకుండా ఆఫీస్కి వెళ్తే నాకు ఏదోలా ఉంటుంది అంది. నేనొక క్షణం దాని వంక అబ్బురంగా మురిపెంగా చూశాను. అవును మరి, అది నా కూతురు కాదు, అక్షరాలా కోడలు. అత్తయ్య గారు అంటూ ఎంతో దూరంగా తను అమ్మాయి అని నేను పిలుచుకునే సందర్భం మా మధ్య ఎప్పుడూ రాలేదు. భార్గవ్ భార్యగా ఇంట అడుగుపెట్టిన నాటి నుంచి నేటి వరకు ఇద్దరం ఒక్కసారి కూడా మాటా మాట అనుకోలేదు. అంతేకాదు, భార్గవ్తో మీ అమ్మ అని అలా అనడం కూడా నేను వినలేదు. అదంతా నా గొప్పతనమేనని నేనేమీ పొంగిపోవటం లేదు. అనుబంధం అనేది ఏర్పడాలంటే రెండు వైపుల నుంచి సదావగాహన ఉండాలి. అదృష్టవశాత్తు నేను కొంత ప్రయత్నంతో దాన్ని సాధించుకోగలిగాను. అమ్మా అన్న పిలుపుతో నా ఆలోచనల నుంచి బయటపడ్డాను. నేను వెళ్ళొస్తాను, నేనొచ్చేసరికి ఇల్లంతా సర్ది నీట్గా ఉంచాలి. మరి పిల్లలు ఈవేళ పకోడీలు అడుగుతున్నారు, స్కూల్ నుంచి వచ్చేసరికి అవి చేసి రెడీగా ఉంచు అని చెప్పి హడావిడిగా స్కూటర్ ఎక్కింది. సందు మలుపు తిరిగే వరకు చూసి దానికి టాటా చెప్పి ఇంట్లోకి నడిచాను.
ఇంతలో పక్కింటి శాంతాదేవి తలుపు తట్టింది. రా శాంత, ఏమిటి ఈ వేళప్పుడు వచ్చావు? నవ్వుతూ ప్రశ్నిస్తున్న నన్ను ఆశ్చర్యంగా చూస్తూ, ఎలా నవ్వగలుగుతున్నావు నువ్వు అని అడిగింది. ఎలా ఏమిటి, అందరిలానే. అయినా ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏముంది? ఎదురు ప్రశ్న వేశాను. అదేమిటే ఇన్ని కష్టాల్ని ఎలా తట్టుకుంటున్నావే అని దీర్ఘాలు తీస్తూ, దేవుడు నీ అంత మంచిదానికి అలాంటి కోడల్నిచ్చాడేంటే అంటూ నిప్పు రాజేయసాగింది. నాకు ఒక్క క్షణం అదనేదేమిటో అర్థం కాలేదు. అర్థమైన తర్వాత కోపంతో నా ముఖం ఎరుపెక్కింది. తీవ్రంగా దాన్నే చూస్తూ, అది నా కోడలు కాదు, నా కూతురు. దాన్నొక్క మాటన్నా సహించేది లేదు. ఏం తెలిసే దాని గురించి నీకు? నోటికొచ్చినట్లల్లా వాగుతున్నావు. అది ఈ ఇంటి దేవత, ఈ ఇంటి వెలుగు అన్నాను స్థిరంగా. అది ఆ మాటకి అవాక్కయింది. ఇంతలోనే సర్దుకుంటూ, ఏం లేదులేవే, ఇందాక కింద నుంచి ఇల్లు ఊడవండి, పకోడీలు చేయండి లాంటి ఆర్డర్సు వేస్తుంటేను నసిగింది. నేనంత తీవ్రంగా అన్నాను కాబట్టి ఊరుకుంది. కానీ లేకపోతే దాని మీద నాకెన్ని చెప్పేదో. ఇలాంటి వాళ్ళు ప్రతి 10 మందిలోనూ ఒకరుంటారు. ఈరోజు నా దగ్గర ఇలా చెప్పి నా నుంచి కొన్ని విషయాలు రాబట్టి వాటిని సాధ్యమైనంత వరకు పెంచి రేపు నా కోడలికి చెబుతుంది. ఇలాంటి వారికి అదొక ఆనందం మరి. నేనేదో అనబోయేంతలో శాంతాదేవి ఇక వెళ్ళొస్తానే అంటూ బయలుదేరింది. దాన్ని పంపించి లోపలికొచ్చి టీవీ ఆన్ చేసి ఏదో సినిమా పెట్టాను. సినిమా చూస్తున్నానన్న మాటే గాని ఆలోచనలు ఎటో పరిగెడుతున్నాయి. అసలెందుకు అందరూ ఇలా ప్రవర్తిస్తారు? ఒకరి లోపాన్నో లేమితనాన్నో మానసిక బలహీనతలనో ఆయుధంగా చేసుకుని ఎదుటివారి జీవితాలతో ఆడుకుని వారు బాధపడుతుంటే చూసి ఆనందించే శాడిస్టిక్ స్వభావం ఎందుకుంటుంది? అత్తాకోడళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య చిచ్చుపెట్టి వారు కొట్టుకుంటూ ఉంటే చూసి ఆనందం పొందడం నిజంగా రాక్షసత్వం కాదా? అవును, నేనన్నది అక్షరాలా నిజం. నా కోడలే ఇంటి దేవత. దాన్ని అడిగితే అమ్మే ఈ ఇంటి ఇలవేల్పు అంటుంది మనస్ఫూర్తిగా. ఇది ఎలా సాధ్యం అన్నది అందరికీ ఆశ్చర్యమే. అందరూ అడుగుతుంటారు నన్ను, మీ కోడలు ఈ 15 ఏళ్లలోనూ ఎవరి దగ్గర పొరపాటును కూడా మీ గురించి చెడుగా మాట్లాడలేదు, మీరు అంతే, ఇది ఎలా సాధ్యం అని. ఇది సాధ్యమే, మనిషి తలుసుకుంటే, కావాలనుకుంటే. నేను నా అత్తగారింట్లో తెలిసి తెలియని వయసులో అడుగుపెట్టినప్పటి నుంచి నా కోడలు నా ఇంట్లో అడుగుపెట్టే వరకు నిరంతరం ఎంతో ఘర్షణ పడ్డాను. ఆ ఘర్షణ ఫలితమే నా నిర్ణయం. నా నిర్ణయ ఫలితమే నా కూతురైన కోడలు. నా అత్తగారికి నా భర్త ఒక్కడే సంతానం కావటం, అది చాలా ఆలస్యంగా పుట్టడం వల్ల విపరీతమైన గారాబం. ఏ పని చేత కాదు. వాళ్ళ ఇంట్లో విపరీతమైన ఆచారాలు, కట్టుబాట్లు. ఒక విధంగా చెప్పాలంటే స్త్రీని అన్ని విధాలుగా అణిచివేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ అక్కడున్నాయి. నాకు మొదటి నుంచి స్వేచ్ఛనిచ్చారు నా తల్లిదండ్రులు. నాకు ఆచారాలపై, కట్టుబాట్లపై నమ్మకం లేదు. ఇక్కడికొచ్చాక అంతా మారిపోయింది. ఫలితం ఘర్షణ. నేను పెరిగిన వాతావరణాన్ని వదులుకోలేక, కొత్త పరిస్థితులలో ఇమడలేక నేను మానసికంగా చాలా నలిగిపోయాను. అడుగడుగునా దురుసు మాటలు, చురకలు, సాధింపులతో విసిగి వేసారిపోయాను. ఎన్నో కలలతో అడుగుపెట్టిన నాకు అత్తింట్లో పూర్తి నిరాశే ఎదురయ్యింది. ఆ ఇంట్లో మా ఇద్దరి ప్రైవసీ కోసం ఒక గది కూడా లేదు. మేము రాత్రిపూట మాట్లాడుకున్న మాటలు పొద్దుటే మా అత్తగారి నోట వచ్చేవి. కొత్త పెళ్లి కూతురుకుండే కనీసపు కోరికలు తీర్చుకోవడానికి కూడా అవకాశం లేక కేవలం పనికి మాత్రమే అంకితమయ్యాను. చిన్న లాలన, కొద్ది ఓదార్పు, కాస్త సాయం, ఇవి నేను నా భర్త నుంచి ఆశించి ఆయన కుటుంబ సభ్యుల వల్ల దారుణంగా విఫలమయ్యాను. చిన్న సాయం చేయమని నేను అడిగినా నా అత్తగారు వెంటనే నా మీద రంకెలు వేస్తూ, మగాడితో, అదీ మొగుడితో పని చేయించుకుంటావా? నా కొడుక్కేమి ఆ గతి పట్టలేదు. మహారాణిలా నువ్వు ఆర్డర్ వేస్తే నౌకరు వెధవలా వాడు పాటించాలా అని నా మీద మండిపడేవారు. ఎన్ని పనులు నేను చేసినా ఏవో చిన్న చిన్న కోరికలు, నా భర్త మాత్రమే తీర్చగలిగే కోరికలు కొన్ని ఉంటాయి కదా. ఆదివారం నా భర్త నాకన్నా ముందు లేచి కాఫీ చేసి పంచదార ఎక్కువైనా సరే నన్ను లేపి, వారమంతా నాకు అందిస్తావుగా, ఈరోజు తీసుకో అని అనాలని నేను ఆశ్చర్యంగా ఆనందంగా ఆ కాఫీ తాగి ఇంత మంచి పద్ధతిలో గుడ్ మార్నింగ్ చెప్పినందుకు చెంప మీద చిరు ముద్దుని ప్రజెంట్ చేసి అది ఆవేశంగా మారకముందే అతనికి అందకుండా బాత్రూంలోకి దూరాలని, పని ఎక్కువై రాత్రి అన్నం తినకుండా నిద్రపోతే గారంగా గోరుముద్దలు తినిపించాలని ఎన్నెన్నో కోరికలుండేవి. ఇలాంటి చిన్న కోరికలనే నేను తీర్చుకోలేకపోయాను. అదృష్టవశాత్తు నా భర్త మంచివాడవటం చేత నేను అడ్జస్ట్ అయ్యే వరకు ఓర్పుగా నా గొడవంతా భరిస్తూ మానసికంగా సాయం చేస్తూ వచ్చాడు. ఎంతో అసంతృప్తి, నిరాశ, నిస్పృహల మధ్య నేను భార్గవ్కు జన్మనిచ్చాను. ఏనాడైతే అమ్మగా మారానో ఆనాడే ఒక నిశ్చయానికి వచ్చాను. స్థిరమైన నా నిర్ణయం మా ఆయన ఆమోదంతో ఒక కార్యరూపం దాల్చింది.
పురుషాధిక్య సమాజంలో నా కొడుకుని ఒక సంపూర్ణ వ్యక్తిగా తీర్చిదిద్దడానికి సమాజంతో పోరాటం సాగించాల్సి వచ్చింది. నా కొడుకుని కట్టు బానిసలా చూస్తున్నానని, అన్ని పనులు చేయిస్తున్నానని, క్షణం తీరుబడిగా కూర్చోనివ్వనని ఎన్నో మాటలు దూషణలు ఎదుర్కొన్నాను. ఎవరు ఏమి అనుకున్నా చివరికి నేను అనుకున్నది సాధించగలిగాను. నా కొడుకుని విశాల భావాలు గల వ్యక్తిగా, ముఖ్యంగా స్త్రీ స్వేచ్ఛను ప్రోత్సహించే వ్యక్తిగా, స్త్రీ అంటే గౌరవభావం ఉన్న వ్యక్తిగా తయారు చేశాను. నా ప్లాన్ ప్రకారం వాడు నిశ్చితార్థం కాగానే కోడల్ని తరచుగా కలుసుకోవటం మొదలుపెట్టాను. దివ్య చాలా అందగత్తె. మా భార్గవ్కు ఈడు జోడు బాగా కుదిరింది. ఆమెను కలుసుకుంటూ మా మధ్య మంచి కమ్యూనికేషన్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నించాను. కట్నం తీసుకోలేదని దివ్య తల్లిదండ్రులు గ్రాండ్గా పెళ్లి చేశారు. మధుపర్కాలతో వారిని గృహప్రవేశానికి ఇంటికి తీసుకెళ్లేసరికి దివ్యతో పాటు మా భార్గవ్ కూడా ఆశ్చర్యపోయాడు. దానికి కారణం అది నేను దివ్య సెలక్షన్ మీద కొత్తగా కొన్న దివ్యా నిలయం కావడమే. నేరుగా దివ్య పేరు మీద కొన్న ఆ ఇంటికి తీసుకువచ్చి గృహప్రవేశం వ్రతం చేయించాను. దివ్య ఆశ్చర్యానికైతే అద్దుల్లేవు. మా వాడు కూడా ఎంతో ఆశ్చర్యపడ్డట్టు కనిపించాడు. అవును మరి, ముందుగా చెప్తే అమ్మా నిన్ను వదిలి ఉండలేను అంటాడని చెప్పలేదు. శోభనం రోజు రాత్రి ఆ ఇంటిని వాళ్ళ బెడ్రూమ్ని స్పెషల్గా డెకరేట్ చేశాను. వాళ్ళని వదిలి వెళ్తూ ఒక చిన్న స్లిప్ దివ్యకిచ్చాను. దానిలో, అమ్మా దివ్య, పెళ్ళి అనేది ప్రతి ఆడపిల్ల జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. ఈ మలుపు నా జీవితంలో ఆనందాన్ని నింపలేకపోయింది. కనీసం నువ్వైనా ఈ ఆనందాన్ని పొందాలని, మీ ఇద్దరికీ ప్రైవసీ చాలా అవసరమని భావించే ఇలా నేరుగా ఉంచాను. చిలిపి పనులతో, చిన్న సరదాలతో, తీపి కలహాలతో జీవితాన్ని ఆస్వాదిస్తూ గడపండి. నేను భార్గవ్ తర్వాత కూతుర్ని ఎందుకు కనలేదో తెలుసా? కూతురు కోడలు సమానమే అనే వాళ్ళ లిస్టులో నేను చేరాలని. ఇక నుంచి నువ్వు నా కూతురివే, నన్ను అమ్మ అనే పిలువు. నీకే కష్టం వచ్చినా అది నా కొడుకు నుంచైనా సరే నేనున్నానని గుర్తుంచుకో. నీ వైపే ఉంటాను. మరి హ్యాపీ నైట్. ఇట్లు మీ అమ్మ. అది చదువుకుని ఏమనుకుందో ఏమో, మర్నాడు నాలుగిళ్ల దూరంలో ఉన్న దివ్య నిలయంలోకి వెళితే అమ్మా అంటూ నన్ను చుట్టుకుపోయింది. దాన్ని చూసి నేను గర్వంగా తలెత్తాను. బజారుకి తీసుకెళ్ళి తన టేస్ట్ ప్రకారమే ఇంట్లో అన్ని సామాన్లు కొనిపెట్టాను. ఇంటికి తెచ్చి దాన్నే సర్దుకోమని నేను సహాయం చేశాను. ఇదంతా చూస్తూ అది, అమ్మా అత్తగారంటే బ్రహ్మరాక్షసి అని ఊహించుకున్న నాకు నువ్వు దొరకటం నిజంగా నా అదృష్టం అంది.
నువ్వు నా అదృష్టం కొద్దీ దొరికిన కోడలివేలే అన్నాను మనస్ఫూర్తిగా. తర్వాత ఒక నెల రోజులు నేను వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేయలేదు. రోజూ కాఫీ, టిఫిను, క్యారేజీ అన్నీ నేనే పంపించేదాన్ని. వాళ్ళు ఆఫీసులకి వెళ్ళగానే డూప్లికేట్ కీతో లోపలికి వెళ్ళి ఇల్లు నీట్గా సర్దేసి వాళ్ళ బెడ్రూమ్ తప్ప పూలు కొని మాల కట్టి దివ్య వచ్చేసరికి వేడివేడిగా భోజనం హాట్ బాక్సుల్లో పెట్టి ఇచ్చేదాన్ని. మొదట్లో దివ్య మొహమాట పడేది. నువ్వు ఆఫీసులో కష్టపడి వస్తావు, ఏం చేసుకుంటావు పని, జీవితపు తొలి రోజుల్ని ఆనందంగా అనుభవించండి, నేను ఇది నీకేం ఫ్రీగా చేయట్లేదులే, త్వరలో నాకు మనవణ్ణివ్వాలి అనేదాన్ని. అన్నట్లుగానే పెళ్ళైన 2 ఏళ్లకు అర్జున్ పుట్టాడు. పెళ్ళైన కొత్తల్లో నేను చూపించిన ప్రేమ, ఆప్యాయత, అర్జున్ మౌనిక పుట్టినప్పుడు నేను చేసిన సేవ, ముఖ్యంగా కోడలికి సేవ చేస్తున్న ఫీలింగు కానీ, నా సేవని 10 మంది గుర్తించాలన్న తాపత్రయం కానీ నాకు లేకపోవటం చూసి బాగా కదిలిపోయింది దివ్య. తన ఉద్యోగం కారణంగా పిల్లలు నా దగ్గర అలవాటయ్యారు. దానికి అసూయ చెందవలసింది పోయి బాగా ఆనందపడుతుంది. పైగా అమ్మ నాకన్నా నువ్వే బాగా పెంచగలవులే పిల్లల్ని అంటుంది. మా అమ్మ తాత ఉంటే చాలు, అమ్మా నాన్న అక్కర్లేదు అని పిల్లలు అన్న చిరునవ్వుతో చూస్తుంది. దానికి కావలసిన టైంలో నేను ప్రేమను అందించాను. ఇప్పుడు నాకు ఓపిక తగ్గిన టైంలో అది ప్రేమను అందిస్తూ నా సేవను కేవలం కోడలిగా బాధ్యత అనుకోకుండా అదొక భాగ్యంగా భావిస్తోంది. రాత్రులు నిద్రలేమి సమస్య తలెత్తకుండా చూడడానికి నాకు పని చెప్పే కూతుర్ని అంతలేసి మాటలంటే కోపం రాదా మరి? అందుకే అంటాను నేను, ప్రేమ నీకు కావాలనుకుంటే ముందు దాన్ని పంచు అని. దివ్య ఎప్పుడు అమ్మా అక్కడికి వచ్చేయకూడదు అని మారాం చేస్తే నేనే ఏదో సర్ది చెప్పేదాన్ని. అక్కడికి తీసుకువెళ్తే ఇంకా బాగా నన్ను చూసుకోవచ్చని దాని అభిప్రాయం. నా పనులు నేను చేసుకోలేని నాడు అక్కడికి వెళ్ళాలని నా భావన. అయినా కోడల్ని పట్టుకుని అది ఇది అంటుందేమిటి చాలామంది నా ముఖానే అన్నారు. అందులో తప్పేమిటో నాకు అర్థం కాదు. నా కూతుర్ని అది నా కూతురు అననా? నా కూతుర్ని ఎలా పిలుస్తానో నిన్ను అలాగే పిలుస్తానని దివ్యకి ముందే చెప్పాను. దానికి దివ్య, అమ్మ నీకు ఎలా పిలవాలనుకుంటే అలా పిలువు, ఎవరు ఏమనుకుంటే మనకేం అంది. దాన్ని చూస్తే ఒక్కోసారి నాకు ముచ్చటేస్తుంది. ఇలాంటి మంచి కోడలు దొరికినందుకు దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి అనుకుంటాను. కానీ దివ్య మాత్రం, అమ్మా ఇదంతా కేవలం నీ మంచితనం మాత్రమే కాదు, నీ గొప్ప మనసు, గొప్పతనమే. ఆనాడు నేను పెళ్లి కూతుర్లా నీ ఇంట్లోకి వచ్చినప్పుడు నువ్వు చూపిన ప్రేమ, ఆదరణ ఎప్పటికీ మర్చిపోను. కొత్త పెళ్లి కూతురికి తనకు కాబోయే భర్త మీద, తన ఇంటి మీద కొన్ని ఆశలు, కోర్కెలు ఉంటాయి. తను ఇల్లు ఎలా ఉండాలో, తన ఇంటి పరిసరాలు ఎలా ఉండాలో, అత్తింటి వారి నుంచి ఆదరణ ఎలా ఉంటే బాగుంటుందో కొన్ని కలలు ఉంటాయి. తామిద్దరమే ప్రపంచంగా బ్రతకాలని, తామిద్దరమే తమ కుటుంబానికి పునాది అని ఎన్నో ఊహలు ఉంటాయి. కట్నం చాలలేదనో, లాంఛనాలు సరిగ్గా జరపలేదనో సూటిపోటి మాటలతో మొదలై శనిదేవత, దెయ్యం అనే బిరుదులు తగిలించి ఆమె ఊహలకి ఆశలకి ఆదిలోనే బ్రేక్ వేస్తారు. నువ్వు అలా చేయకుండా నేనూహించని విధంగా పలికిన స్వాగతం, నేనాశించిన దానికంటే అధిక వాత్సల్యం, ప్రేమ చూపిన వైనం నా మనసులో ముద్రించుకుపోయాయి. అందుకే ఆ రోజు నుంచి నిన్ను ఆరాధించడం మొదలుపెట్టాను. అత్తగారు కోడల్ని తన మాటలతో, అధికారంతో, అత్తగారిని హోదాతో, అజమాయిషీతో తన అదుపులో ఉంచుకుంటే, నువ్వు మాత్రం ప్రేమతో, లాలనతో, ఆప్యాయతతో నాకై నేనే వచ్చి నీ మాట వినేలా చేశావు. రేపు అర్జున్ విషయంలో నేను కూడా ఇదే చేస్తాను అంటుంది దృఢ చిత్తంతో. కొంతమంది ప్రశ్నించవచ్చు, ప్రేమనే అందించాలనుకుంటే ఆ ప్రేమని ఆప్యాయతని ఇంట్లో ఉంచే అందించొచ్చుగా అని, వారిని వేరు పెట్టడం ఎందుకు అని. కానీ ఈ విషయంలో నా అభిప్రాయం వేరు. చిన్న చిన్న తేడాలు మనకు తెలియకుండా వస్తాయి. నా వల్ల, నా ప్రవర్తన వల్ల దివ్య, దివ్య ప్రవర్తన వల్ల నేను, మా ఇద్దరి మధ్య భార్గవ్, ఇలా ముగ్గురం అవస్థలు పడటం ఇష్టం లేదు. ముఖ్యంగా దివ్య రాకతో నాకు మా వారికి మధ్య ప్రైవసీ పోతుంది. తనకి మా వాడికి కూడా అంతే. వాళ్ళు సినిమాకి వెళ్ళాలనుకున్న రోజున నాకది అనవసరం అనిపించవచ్చు. నేను నా పూజలకి వెచ్చించే డబ్బు తనకు వేస్ట్ అనిపించవచ్చు. నా అత్తగారింట్లో మా అందరి మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి కారణం అవగాహన లేకపోవడమే. ఇలా వేరుగా ఉంచితే ముందుగా భార్యాభర్తల బంధం బలపడుతుంది. ఆ బంధం గట్టిపడ్డాక నా ప్రవర్తనతో నా మీద కూడా మంచి అభిప్రాయాన్ని కలిగించాక ఇక కలిసున్నా పర్వాలేదు. ఏ అభిప్రాయమూ లేకుండా ఇంట్లోకి అడుగుపెట్టి కేవలం తన ఆలోచనలతో ఏర్పరచుకునే అభిప్రాయం కన్నా ప్రత్యక్షంగా చూసి కొంతకాలం గడిచాక ఏర్పరచుకునే అభిప్రాయం బలమైనదని నా నమ్మకం. కొత్త కోడలుగా అడుగుపెట్టి కోడలొచ్చి వేరు పెట్టిందన్న నిందకన్నా ఏ గొడవలు లేని కాపురం మంచిది కదా. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. నాకు తోచిన విధంగా చేసి నేను లాభాన్నే పొందాను. నా ఆలోచనలకు బ్రేక్ వేస్తూ డోర్ బెల్ మోగింది. దివ్య వచ్చి కూర్చుంటూ, అమ్మా, నేనిక రోజంతా నిన్ను కనిపెట్టుకుని ఉంటాను.
రాజీనామా చేసేశాను అంది. వారం రోజులుగా నాకు ఆరోగ్యం బాగుండకపోవడంతో దివ్య ఈ ప్రసక్తి తెస్తూనే ఉంది. నేనే దాటేస్తూ వచ్చాను. చివరికి అదే గెలిచింది. గవర్నమెంట్ ఉద్యోగం, అందులోనూ ఆఫీసర్ పోస్టు, బోలెడు జీతం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవీ లక్ష్య పెట్టలేదది. అంటే అవన్నీ నా ముందు దిగదుడిపేగా దానికి. నాలాంటి ముసలి వాళ్లను వృద్ధాశ్రమంలో చేర్పించో, నెలకో 1000 ఇచ్చి ఆయాన్ని పెట్టో చేతులు దులుపుకునే కోడళ్ళుండగా నాకిలాంటి కోడలు భగవంతుడా, నేను ఎంత పుణ్యం చేసుకున్నానయ్యా. ఆనందంతో గర్వంతో నా కళ్ళు సజలాలయ్యాయి. దివ్య మాత్రం నన్నే చూస్తుంది అమ్మా అని. ఆ కళ్ళలో నా పట్ల ప్రేమ, గౌరవం, ఆరాధన. కథ సమాప్తమండి. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మీ స్నేహితులతో పంచుకోండి. ఒక చిన్న లైక్తో ప్రోత్సహించండి. ఇంకా మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో అందమైన కథతో తెలుగు కథల వేదికలో. ఉంటానండి.